ఇల్లంతకుంట మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు భూమల్ల అనిల్ కుమార్ ఆధ్వర్యంలో డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి బలిదాన్ దివస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు అనిల్ మాట్లాడుతూ, ఏ దేశ్ మే దో ప్రధాన్ దో నిషాన్ దో విధాన్ నహీ చెలేగా అంటూ 370 ఆర్టికల్కు వ్యతిరేకంగా పోరాటం చేశారని అన్నారు. ఇక అప్పటి ప్రధాని నెహ్రూ గారి విధానాలకు వ్యతిరేకంగా కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేశారు. వారు దేశం కోసం ఉద్యమిస్తూ కాశ్మీర్లో అరెస్టైన క్రమంలో 1953 జూన్ 23న బలిదానమైనారు. వారి పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకుని వారి ఆధ్వర్యంలో నడవాలని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మండల అధ్యక్షులు నాగసముద్రాల సంతోష్, రాష్ట్ర నాయకులు మేకల మల్లేశం, మాజీ అసెంబ్లీ కో కన్వీనర్ బత్తిని స్వామి, మాజీ మండల ప్రధాన కార్యదర్శి తిప్పారపు శ్రావణ్, బూత్ అధ్యక్షులు పెళ్లి గోపాల్, క్రియాశీల సభ్యులు పీనికాసి అనిల్, లంకోజు చంద్రం, బూత్ కమిటీ సభ్యులు తిరుపతి పాల్గొన్నారు.
కాశ్మీర్లో 370 ఆర్టికల్ రద్దు కోసం ఒక పోరాటం చేసినారు. ఆ సమయంలో ఏక్ దేశ్ మే దో ప్రధాన్ దో నిషాన్ దో విధాన్ నహీ చెలాగా అంటూ ఒక నినాదాన్ని తీసుకొని కాశ్మీర్లో పోరాటం చేస్తున్న సమయంలో అక్కడ ఉన్న ప్రభుత్వం, అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం వారిని అరెస్ట్ చేయడం జరిగింది. వారికి ఆ సమయంలో కస్టోడియల్ డెత్ జరగడం జరిగింది. అనేకమైన పలు అనుమానాలు రేకెత్తించినప్పటికీ దాన్ని సాధారణ మరణం కింద వారిని చిత్రీకరించి అప్పుడు ఒక రాజకీయంలో సంచలనాన్ని క్రియేట్ చేసినారు. వారి యొక్క పోరాటం, వారి యొక్క బలిదానం వృధా కాకూడదని మన narendra modi గారు 370 ఆర్టికల్ని తొలగించడం జరిగింది. అదే స్ఫూర్తితో మనం అందరం ముందుకెళ్లాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
జై భారత్.